Ready? Okay friends, welcome to
Okay, hi friends, welcome to Surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో మేమైతే చాలా హ్యాపీగా ఇలా ఉన్నాము. సో ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మీకు అందరికైతే ఒక మంచి విషయం అనమాట. ఇది నేను షేర్ చేసుకోవాలనుకున్నా. ఇది వచ్చేసి నిన్న ఈవినింగ్ జరిగింది. వీడియో తీసేటప్పుడు ఏందమ్మా దాన్న కాడికి పో, బొమ్మ పెడతారంట పో, నిన్ను నరకాలనా నిన్ను కూసిపెట్టుకోవాలనా
జస్ట్ నిన్న ఈవినింగ్ తెచ్చినాం ఫ్రెండ్స్, బర్రె తెచ్చినాం.
బర్రె.
అంటే యూట్యూబ్ ఆ పొలంతో పాటు మాకేదో చిన్న సా అంటే యూట్యూబ్ నుంచి డబ్బులు రావట్లేదు ఫ్రెండ్స్, రెండు నెలలకు ఒకసారి వస్తుంది. సో అందుకోసమే అనమాట, కష్టపడితే ఏదైనా వస్తుంది కదా అని చెప్పి
సో ఏంటంటే ఇది మాకు చేతయ్యే పనే కాబట్టి ఇద్దరం కష్టపడుకోగలము, చేసుకోగలము.
ఇంకా నేనే
సో సురేంద్ర వచ్చేసి ఇంట్లో పిల్లల్ని వాళ్ళని బడి పంపించడము, ఇంటి దగ్గర పనులు చేసుకోవడము, ఇంకా ఈ గాడపల్లి దగ్గర శుభ్రం చేసుకోవడము, అవి నా పనులు అని చెప్పాడు. బర్రెలు కాయడము, పాలు పిండడము, పాలు పోసి రావడము, చేలు చూసుకోవడం సురేంద్ర పని అని చెప్పాడు అనమాట. సో ఏంటంటే నేను ప్రస్తుతానికైతే ఈరోజు సురేంద్ర వాళ్ళు చేనుకి వెళ్ళారు, గడ్డి తెచ్చారనమాట. ఆ గడ్డి వచ్చేసి నేను ముక్కలు చేస్తున్నా. సో ఫ్రెండ్స్, మీకు ముందుగా అయితే కనుక ఇప్పుడు మేము చెప్పాల్సిన మ్యాటర్ ఏంటంటే, బర్రెలు ఎలా తెచ్చుకున్నారు సుబ్బు మీరు అన్నారు కదా. మాకు
సో అది నేను చెప్తాను అనమాట, సుబ్బు కంటే కూడా నాకే బాగా ఎక్కువ తెలుసు. సో మనకైతే లండన్ నుండి నితిక నితికన సంథింగ్ లైక్ ఆగండి ఒక్క నిమిషం ఆగండి, అక్క పేరు పూర్తి చెప్తాను. ఆ అక్క ఏంటంటే నాకు పోయినసారి పొట్టేళ్ళకు ఒక పదివేలు ఇచ్చినది ఫ్రెండ్స్.
పొటేళ్ళకి
ఆ పదివేలు తీసుకొని హ్యాపీగా వాటిని వృద్ధి చేశాను. ఎవరి దగ్గర అంటే వాళ్ళ అక్కల దగ్గర పెట్టినాం అనమాట.
లావణ్య వాళ్ళ అమ్మ వాళ్ళ దగ్గర,
లావణ్య నితిక అక్క అయితే నాకు ఒక పదివేలు ఇచ్చినది. నితిక అక్కతో పాటు సుబ్బుకు డెలివరీ టైంలోంచి మాకు ఒక అక్క పరిచయం. సుబ్బుకు అప్పుడప్పుడు ఒక రెండు వేలు కానీ ఎనిమిది వేలు కానీ సంథింగ్ లైక్ సుబ్బు ఖర్చుల కోసమే ఒక అక్క క్రిస్టియన్ అక్క అయితే పంపిస్తుంది. సో ఆ అక్క ఏంటంటే ఆ అక్క కూడా మాకు ఒక పదివేలు ఇచ్చినది. సో వాళ్ళిద్దరు ఇచ్చిన పదివేలకు గాను మేము వెళ్ళి రెండు పొట్టేలు పిల్లలు పట్టుకొచ్చి వాటిని తీసుకెళ్ళి లావణ్య
మా అక్క వాళ్ళ దగ్గర విడిచిపెట్టామన్నమాట. వాళ్ళు ఏంటంటే మీరు పిల్లలు ఉన్నారు కదా చూసుకోలేరులే, మాకు ఉన్నాయి కదా ఆల్రెడీ, మేము పెంచి పెద్ద చేసినాక మీరు వాటిని అమ్మేసుకోండి అని చెప్పింది అనమాట.
నేను సాకుతాంలే అన్నారు అనమాట.
సో ఏంటంటే మేము ఇంకా మీకు ఏమన్నా కూలీ అలా వేయాలంటే ఎందుకు అవసరం లేదన్నాడు మా బావ. సో ఏంటంటే మా అక్క మా బావ ఇద్దరు వద్దులే అన్నారు. సో ఏంటంటే ఆ పదివేలు పదివేలు ఈరోజు మాకు వచ్చేసి
ఇరవై ఐదు వేలు వచ్చిందనమాట. మనకు ఐదు వేలు లాభం వచ్చింది. ఎంత రెండు నెలలు రెండు నెలన్నర ఎంత ఫ్రెండ్స్ గట్టి అయింది. సో ఇరవై వేలు పెట్టుబడి వేసరికి మనకు ఐదు వేలు ఐదు ఐదు వేలు లాభం వచ్చింది.
ఆ ఇరవై ఐదు తోలుగా నాకు ఆల్రెడీ నాకైతే హండ్రెడ్ పర్సెంట్ నాకు అప్పు చేయడానికి అయితే ఇష్టం లేదు ఫ్రెండ్స్. ఆల్రెడీ దీనికి ఇంకో ఆల్టర్నేటివ్ లెక్క మన ఉమ్మక్కని అడిగి నేను. సో ప్రస్తుతానికి అక్క కొంచెం టైట్ సిచ్యువేషన్ అనమాట, అందుకోసం ఇంకా నేను అప్పు చేయాల్సి వచ్చింది. ఎందుకంటే ఏం చేయాలి ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి ఇన్కమ్ రావట్లేదు, దాని తగ్గట్టుగా ఏదో ఒకటి చేసుకుంటున్నాయి కదా. ఎట్లా ఏం పని చేయలేము, చేసే పని ఇవి, వేరే పనులు ఏం చేయాలని చెప్పి ఖర్చు ఉంటుంది తప్ప లాభం ఉండదు. ఇదనుకో ఖర్చు తక్కువ లాభం ఎక్కువ. డైలీ ఇంట్లో డబ్బులు ఉంటాయి ఫ్రెండ్స్, ఏ కష్టాలు ఉండవు నాకు తెలిసి.
అది కాకుండా మనకి ఊర్లో ఒక ఇద్దరు ముగ్గురు పోపించుకున్నా కూడా మనకి ఇంట్లో అనేది జరిగిపోతుంది. మా బావే ఒక అర్ధ లీటర్ పాలు వేసుకుంటున్నాడు.
సో వాళ్ళ బావ కూడా అర్ధ లీటర్ పాలు పోసుకుంటున్నాడంట. అట ఇప్పుడు వాళ్ళ బావ లెక్క ఇంకొక ముగ్గురు పాలు పోసుకుని కూడా మూడు వేలు లెక్క ఇంట్లోకి వస్తుంది. అదైతే మన ఖర్చులకి ఇంట్లో ఖర్చులకి సరిపోతుంది.
సో మిగతా
నేను కేంద్రం కాడ పోసుకొచ్చే లెక్క ఈ ముప్పై వేలు ఫస్ట్ ఈ ముప్పై ఐదు వేలు అప్పు కట్టినాక ఉపయోగిస్తాను ఫ్రెండ్స్. మనకి ఫస్ట్ పాల లెక్క వస్తుంది కదా, ముప్పై ఐదు వేలు అప్పు కట్టేంత వరకు ఇంకా నేను వేరే దానికి ఉపయోగించను, వేరే దానికి వాడను కూడా. ఎందుకంటే చాలా దెబ్బతిన్నా ఫ్రెండ్స్ అప్పులో వడ్డీలు కట్టడంలో.
సో ఇప్పటి నుంచి ఏంటంటే అప్పులు చేసుకోదలుచుకోలేదు, ఉన్న కాడికి ఉన్న నిమ్మలంగా
ఇంకా చాలు దీంతోనే చిన్నగా దీన్ని నెక్స్ట్ ఇప్పుడు దీని పిల్ల ఇది, సో నెక్స్ట్ ఇది ఇంకో పిల్ల వస్తుంది. ఇంకా అలాగే మనం చిన్న చిన్నగా వృద్ధం ఫ్రెండ్స్, ఏం ఫాస్ట్గా పరిగెత్తాల్సిన పని లేదు. అప్పులు పోయినామంటే వద్దు ఫ్రెండ్స్.
అప్పు చేసి పప్పు కూడా తినకరాని మా సురేంద్ర గింజలకు అర్థమైపోయింది.
బా అంటే మొన్న బాగా అనుభవించినాం కదా సుబ్బు.
సో ఫ్రెండ్స్ దీని తోడుగా మనం ఇంకా ఒకటి రెండు
ఆ పక్కన పెట్టి ఇంకా తిని ఘాటి నుండి వచ్చి తింటూనే ఉంటుంది. ఆ పక్కన పెట్టే ఓరేని మళ్ళీ వృధా చేయొచ్చు అది కింద కింద పడేసి.
తిన్నీలే ఎగిరేది ఎగిరేది లేదు, బాగా తింటుంది గడ్డి, కింద వేయకుంది పైన వేయకుంది. సో ఫ్రెండ్స్ ఏంటంటే దీనికి ఇప్పుడు ఒకటి తెచ్చుకున్నాము కదా, తర్వాత కొంచెం
మళ్ళీ మొక్కజొన్న వచ్చినప్పుడు ఇంకొకటి.
ఇంకోటి అట్లా మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ పోదాం. సో ఏంటంటే పాల మీద బాగా పాలు బాగా రేటు.
పాలు డిమాండ్ ఎక్కువ ఫ్రెండ్స్ మనకెళ్ళి, లీటర్ డెబ్బై రూపాయలంట, పది శాతం వచ్చే. సో అందుకోసం మనం పాలు కూడా తెచ్చుకోవడం. ఏమైంది మా అసుమా?
సో ఏంటంటే మన ఛానల్ అయితే కనుక సురేంద్ర Allagadda లో డైలీ ఇట్లా గడ్డి కానీ ఎక్కడైనా పొలాలు గిట్టమంటే గడ్డి కోయడానికి వెళ్ళేది కానీ దానికి దాన కానీ ఇంకా ఏదన్నా కానీ డైలీ వీడియోస్ వస్తూ ఉంటాయి చూడండి. తర్వాత వచ్చేసి మనం మార్నింగ్ ఎన్ని గంటలకు లేస్తాము అవి కూడా వీడియోస్
ఈరోజు అయితే నాలుగున్నరలు అయిపోయింది ఫ్రెండ్స్.
లేయాలా లేదండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏంటంటే మన దగ్గర పోపించుకుంటది ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, వాళ్ళు పొద్దునైతే చెంబులు పట్టుకుని అడుగుతూ ఉంటారు, ఈయన పిండుతా ఉంటాడు, ఎట్టుంటది. అందుకోసం కొంచెం ఎర్లీగా లేపుతానా, లేచి పాలు
అంటే రాత్రి రాత్రి చెప్పేసినావా పా బరగొడ తెచ్చినాం పాలు తీసుకురాని?
కనబడ్డంలే చెప్తా ఏం బర్రె తెచ్చినా తెచ్చినా పాలు వేసుకున్నారు. దీన్ని మాత్రం ప్రచారం బాగా చేసుకుంటు ఫ్రెండ్స్.
సిగ్గు పడకుండా చెప్పుకుంది ఫ్రెండ్స్ అందరికీ. అందుకోసం పొద్దున్న లేసరికి ఆ ఎదిరింటి అదో అదే ఆ ఎదిరింటి ఆయన ఒక అర్ధ లీటర్ పాలు వచ్చాడు, మన రాజు ఒక అర్ధ లీటర్ పాలు వచ్చాడు. సో పక్కింటి ఆమె ఒక పావు లీటర్ పాలు వచ్చింది. పర్లేదు, ఇంకొక ఇద్దరు పెరుక్కు వచ్చారంట.
సో ఏంటంటే దీని తోడు మనకి ఇంకొక బర్రె కానీ కొంచెం టైం పడుతుంది మనకి.
చేసుకోవడానికి. అంతవరకు అయితే మనం యూట్యూబ్తో యూట్యూబ్లో వీడియోస్ పెడతా ఉన్నాం
రెండు నెలలకు మనకి శాలరీ వచ్చినా చాలు కదా ఫ్రెండ్స్, అదే ఏదో ఒక దానికి ఉపయోగపడుతుంది. పిల్లల చదువులకో, లేదంటే వాళ్ళ తిండికో, వాళ్ళ బట్టలకో, ఏదో ఒక దానికైతే వస్తూ ఉంటుంది కదా. సో మీరందరూ మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
కోరుకుంటున్నాము. ఇంకా డైలీ అయితే ఏదో ఒక వీడియో వస్తూ ఉంటుంది, చూడండి.
మీ సుబ్బు ఇస్తుంటే నేను నా వయసు సాధ్యంతరంగా ఉండకపోవచ్చు surendra Allagaddaలో. ఎందుకంటే నా subbu Allagadda channel కూడా నేను రన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చూసాం కదా కష్టాలు.
డిమాండ్ ఈ మధ్య డిమాండ్ చేస్తున్నాడు ఫ్రెండ్స్, నా ఛానల్ నువ్వు కనపడాకంటున్నాడు. ఎందుకంటే నా ఛానల్ డల్ అయింది, నీ వల్లే నీ ఛానల్, నా వల్ల నా ఛానల్ డల్ అయిపోయిందట. ఏం చేద్దాం ఫ్రెండ్స్, అనని అనని నాకంటూ ఒక టైం వస్తుంది. నాకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి, నువ్వు నా దాంట్లో కనపడాకంటున్నాడు. కింద వేయకుండా తినే, దీనికి మాటలు బాగా అర్థమవుతాయి ఫ్రెండ్స్, ఇది బాగా అర్థం చేసుకుంటుంది మాటలు. గడ్డి కింద వేయకుండా తిన్నట్టు తింటది, ఎందుకు ఏడుస్తున్నావు అంటే కళ్ళు ఇట్టు అంటది. దీనికి మాటలు బాగా అర్థమవుతాయి.
అంటే వాళ్ళ ఓనర్ ఇడిచిపెట్టి వచ్చింది, అందుకే ఏడ్చంట అది. అప్పుడే అన్ని మాట్లాడినావు నువ్వు,
అడుగు అని అడుగు మాట్లాడాల రోజు నిన్నంతా నిన్నంతా మాట్లాడలే.
మాట్లాడుతానులే బర్రెడు
మళ్ళీ రికార్డ్ చేయాల్సింది మాట్లాడేదంతా.
రేపు ఒక రీల్ తీద్దాం.
బర్రెలమ్మ నాయి నాయి బర్రెలన్నే.
బర్రె.
Okay friends, bye, see you, tata, ఉంటాం.
కాదు, సురేంద్ర పాల డైరీ.
నా పేరు అచ్చరట్లే, అశో అశోక సుందరి బర్రెల పెట్టుకోరి.
మేము పశువులు స్కూల్కి వెళ్ళాడు కదా నందుగాడు. సో అది కాకుండా పిల్లలందరికీ ఇంకా ఈవినింగ్ అవుతుంది కాబట్టి నీళ్ళు వేడి నీళ్ళు పెడితే అవి కాగుతా అంటే మన పని మనం చేసుకోవచ్చు. సో వచ్చేసింటే అందరికైతే good evening,
Good evening. Good evening కాదు, గుడ్ ఈవినింగ్.
good evening అనమాట. సో తర్వాత వచ్చేసి ఇంకా గార్డెన్ మొత్తం తవ్వకం పెట్టాలి మొక్కలకి. చాలా ఏం తవ్వకం పెట్టక తిరుగుద్దంటే ఇది
చాలు.
బలం దండిగా ఉంది. ఇది ఇది అంతలా కట్టలేదు కానీ పుల్ల కట్ట ఎరుకోతుంది. చెట్టు నరికేయాలరా, కోతులు ఎక్కువైనాయి.
అది ఆ- ఆ చిట్టా
లేస్తుంది ఫుల్గా.
అది పడదులే పిన్ని.
రేపు మందు చల్లాలంటున్నాడు మీ బాబాయ్ చేనికి.
ఉమ్.
కోడిగుడ్డు మండుకో, పొట్లాట మండుకో.
ఆ.
మే ఈ రంజులు ఈ రంజులు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వంక వంక చెట్లకైతే మనము తవ్వకం పెడదాం కొంచెం బాగా. ఇక్కడైతే మనకి బాగా ఆకుకూర అయితే వచ్చేసింది. దీన్ని కోసేసి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు కడిగి బాగా. చాలా రోజులు అయిందనమాట చెట్లకు తవ్వకం పెట్టక.
అక్కడక్కడ కలుపు మొక్క కూడా పడింది. అసమ్మ ఈరోజు ఒక చెట్టు తొక్కేసింది ఫ్రెండ్స్.
అది
సో ఏంటంటే చెట్లకి తవ్వకం పెట్టుకుంటే పెట్టుకొని కొంచెం బాగా నీళ్ళు కట్టి కొంచెం ఎరువు వేస్తే బాగుంటుంది. ఏందో కొడుగులకు రాకోకుంది. చెట్లు పూతకు వచ్చినాయి ఫ్రెండ్స్, దగ్గర తీసుకురారా.
వచ్చినాయి పిన్ని పూతప్పుడు ఎంత చిన్నగా ఉన్నాయి.
ఇగో
అది అంత అంత చిన్న పూతలా
పూతకొచ్చా. ఇంకా పూత చిన్న పూత పెద్ద కాయ కత్తది. మనం ఇట్లా చెట్లకంతా మొత్తం తవ్వకం పెట్టాలి. మిరప చెట్ల గాను ఇట్లా కలుపు మొక్క ఉంటే ఏదైనా తీసేసుకోవాలి నీట్గా. తీసేసినాక నేను మొత్తం పొరక తీసుకొని దుబ్బేస్తా. చెట్ల కాడ మాత్రమే తవ్వకం పెట్టుకుందాం. చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నా గార్డెన్ వీడియో తీయాలని, కానీ తీయలేకపోతున్నా. ఏడకు మే పోతావు నువ్వు. మిరప చెట్లు ఏంటంటే చాలా సెన్సిటివ్ ఉంటాయంట.
సెన్సిటివ్.
తొక్కింది రసము దీన్ని.
బత్తదిలే రేపు.
రేపు తొలిక కొనుక్కోవాలి ఫ్రెండ్స్. ఏంటంటే తొలికే తిట్ట కొడతంటే మట్టి లేస్తుంటుంది, పొడి ఎంత రావట్లేదు. మీకు ఎల్లుంటాయి లేదా తొలికలు అయ్యా?
మీకెళ్ళి లేవు తొలికలు, మాకెళ్ళి తొలికలే.
మీ అంగచనమ్మలకి వెళ్ళి కూడా తొలికలే.
మా సైడ్ తొలికలు ఉంటాయి. నీళ్ళు కట్టి తీయాలి పిన్ని.
నీళ్ళు కొడితే బుడద బుడద ఉంటుంది. అటు పోతుంది. ఏమరా ఫ్రెండ్స్, వాన పడుతుంది, వాన పడుతుంది. ఇప్పుడే అందరు వచ్చినారు ఇంటికి. సో ఏంటంటే మనం కలుపులకు తవ్వకం పెట్టేలాగా చెట్లకి వాన కూడా పడేసింది. రెండు సెకండ్లు మూడు సెకండ్లు పొయ్యి ఎంత ఆరిపోయా.
వేస్ట్ ఇది వంట చేసిన ఉడికాను.
రే టవాలు తినంత టవాలు టవాలది.
మానిపోయిందే బాగురా ఇంటికాడ. ఊరు బట్టల వాళ్ళు లాక్కుంటారా?
అప్పుడే
చూడు ఎట్ట ఎట్ట తిరిగినాయి ఎండకి వాన పడేలా కుక్కరవా. అదంతా తీసేయాలని యాకు కోసి ఫ్రిడ్జ్లో పెట్టాల.
అందేనా కోడి?
మందే అది. పోయిందిలో వాన గాలి కట్టబడి ఇంకా ఒక్క దారం నుంచి కట్టాలరా కట్టడానికి. జామాలు కట్టదరసలేదే వాన పడింటే.
ఇప్పుడు క్లైమేట్ బాగుంటుంది.
నీకే నీళ్ళు వాన వచ్చినా వరద వచ్చినా వంక వచ్చినా నీళ్ళు ఏదో కాస్తున్నా చూడరా మీకు.
అట్టు చూస్తే
మీరు నీళ్ళు పోసుకోవాలని. వానలు వస్తున్నా కూడా మీకు నీళ్ళు కాస్తున్నా.
కదని అనే ఇప్పుడు బాగా వస్తుంది చూడిపింది గడ్డి.
దాన్ని కదిలిస్తే మిద్దె మీద తీసేవాళ్ళ. ఫ్రెండ్స్, ఈ వత్తల గడ్డి మొత్తం నేనే కోసేసింది, ఇది మొత్తం నేనే క్లీన్ చేసింది. ఏంటంటే ఇంకా ఆడ కొంచెం ముందు అది కూడా క్లీన్ చేయాలి. ఏంటంటే పాములు వస్తాయేమోనని క్లీన్ చేసిన. వర్షాకాలం కదా, వర్షం పడిపోయినందుకు అటు ఏర్చని వచ్చింది.
వర్షం అనేవాడికి నేల నేల లేదు అది.
పై పై పూగుతావా అంటారు అది. అక్కడ చూడు కొండలు ఎట్ట పడుతుంది వాన. ఒకరోజు మన ఫ్రెండ్స్కి కొండలో వాన పడేది చూపించాలబ్బా. రిజర్వాయికి పోయి రిజర్వాయిలో వాన పడేది చూపించాల. ఫ్రెండ్స్, రిజర్వాయి మా ఊర్లో చేపలు పట్టే చెరువు అనమాట. అంటే రిజర్వాయర్ ఆల్రెడీ అందరికి తెలిసే ఉంటుంది రిజర్వాయర్ అంటే. అది వచ్చేసి ఏంటంటే మా ఊర్లో చుట్టూ కొండలే, మధ్యలో చెరువు అనమాట. మా ఊర్లో చాలా మంది ఏంటంటే ఆ చెరువు మీద ఆధారపడి బతుకుతారు. ఒకసారి అక్కడికి వెళ్ళి మీకు లొకేషన్ చూపించాల. అది కూడా తొందరలో షేర్ చేసుకుంటా. మా తమ్ముని చేపలు తీసుకెళ్ళమని అడుగుతున్నాను, వద్దులే వద్దులే అంటున్నాడు అంకన్న.
పార తీసుకుందో వాళ్ళ పిన్ని.
అంతేలే, చేప అడుగు పార అడుగు. సో ఫ్రెండ్స్, ఇది వచ్చి కాకడాలు అనమాట. ఇది కొంచెం చెట్టు అయితే నిగురు వస్తుంది కొమ్ము.
ఏం సన్న గట్టిగా అయిపోయింది భూమి.
వాన వర్షం పడి బాగా క్లైమేట్గా మారిపోయింది పచ్చగా అది.
సో ఫ్రెండ్స్ ఏంటంటే మనం చెట్లకి మొక్కలకి తవ్వకమన్నాం కదా, ఇది తవ్వకం వేద్దాం.
దానికి మందు వేయాల, మందు వేసి బాగా వచ్చాయి.
ఇదంతా మందేరా, తెల్లగుండదంత మందే మూల పూల మొక్కలకు మంచిగా తోమని చేసినాడు. తనకు ఏం లేదు కానీ కూరగాయ మొక్కలకు దీంట్లో చేసిండు కూరగాయలని. సో మన ఇటు వారానికి ఒకసారి అట్లా చేసుకున్నా కూడా మంచిగా మొక్కలకు బాగా పెరుగుదల వస్తుంది. ఏం పట్టుకోవడానికి నిలిపిందా
కవరు.
అట్లా. సో ఏంటంటే నేను నా మొక్కకైతే బాగా తవ్వకం పెట్టినా. అందరికాడికి నా మొక్క బాగా ఎగురు వస్తుంది నేను.
అవును ఫ్రెండ్స్, అదో చిట్టు గులాబీ ఎవరిది అది?
అందరి మొక్కలు నందగారు నాటినాడు,
నందది బాగా ఏది
అక్కడ ఉంది ఒకటి.
ఏమన్నాడు?
మీ అందరికాడికి నాదే మొలక బాగా ఎగురు బాగా వస్తుంది.
పూలు కాలేదే మళ్ళీ బాబాయ్ దానికి.
గాడు అంటు దక్కిండు మొక్కడ,
ఏమొక్క పిన్ని
ఇదే మళ్ళీది.
బతికిందే?
వాడు ఏం చేసిండంటే, అయ్యప్ప అందరికాడికి నాదే మొలక నాదే మొలకొచ్చింది, ఇగుర్లు వచ్చినాయి సన్నగా నవ్విండు. ఇప్పుడు అందరి మొలకలు వచ్చారా నాకు చచ్చిపోయింది నాటి చిర్రు అనిండు.
పూలు కాస్తున్నాయి మీ దానికి. ఎటైంది బాబాయ్ చెట్టు?
అక్కడ ఉందిలే
పిల్లలు నీవే మావి
కోతులు ఏడ ఉంది, పూతకొచ్చింది కానీ ఇదే కోతులు ఉండడంలో దీన్ని.
ఒకరోజు సొరకాయ అలవా చెప్పింది,
సొరకాయ హల్వా చేయాలంటే ముందు సొరకాయలు కావద్దు.
దించుకో.
వాన బాగానే పడ్డట్టుంది.
ఆ ఎమ్మ వస్తుందిరా.
బీరువా ఎడతావు
నేను అడుగుతారా
నీకేమి ఇయ్యం,
బాగా
చెప్తావా?
బాగా మొక్కలు
చెప్తాం భుజానికి.
బాగా
ఎడబో మామిల్తలే.
ఇంత ఏం పేర్రా అదన్నీ సరే ఎంత దూరం ఉందిరా?
పైకి పైకి.
అయిపోయింది అయిపోయింది గార్డెన్ అంతా. ఎవడుంది పిచ్చి మొక్క?
అది మీ బాబాయ్
అది ఇదే
గోడ సంవత్సరం నుంచి అది మొగ్గతోనే ఉందిరా స్వామి, ఇత్తన ఇచ్చుకోకుంది.
ఇదే
ఇది అనుకుంటున్నాను నేను ఆరెంజ్ కలర్.
అరే రేపు మందు చల్లి మందు కొడదామా?
మందు.
మందు చల్లి మందు కొడదామా?
మందు సల్లే
మందు చల్లుదాం, మందు చల్లి మందు కొడదాం
ఏమో అది నీ ఇష్టం. అదేంది అది?
పొలానికి.
ఆహా,
ఆయన
ఓకే ఫ్రెండ్స్, గార్డెన్లో అయితే మొత్తం మొక్కలకు మొత్తం తవ్వకం పెట్టేది కూడా అయిపోయింది, వర్షం పడేది కూడా అయిపోయింది, చెమటలు
రుద్దుకుంటుంది కదరా ఎమ్మి.
అంత అయిపోయింది.
పట్టేసినాయి. ఇంకా మొత్తం చెట్లు మొత్తం తవ్వకం పెట్టేసిన.
ఏ
సో ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా పిల్లలకు స్నానం చేయాలి.
ఇంకా రేపు నుంచి నా ఛానల్ కంటే నీ ఛానల్కి ఎక్కువ వ్యూస్ వచ్చాయా?
ఏమో అది నీ దయ, ఒకవేళ దండికి వచ్చినట్టు చాక్లెట్ పెడతలే.
బిడ్డ తురుతు బిడ్డ.
బాయ్.
చాక్లెట్ ఖర్చు అవుతుంది, చక్కెర జంలే.
ఏ దిగరే.
సో ఏంటంటే ఫ్రెండ్స్, నీళ్ళు కూడా కాగిపోయినాయి, వర్షం పడినా కూడా నీళ్ళు అయితే కాగినాయి, మన వాళ్ళకి నీళ్ళు పోసేసేది ఇంకా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.